Welcome to TV9 Digital. నేను లుంబిని బూచల. హైదరాబాదీలకు అదిరిపోయే గుడ్ న్యూస్. రోజు లక్షల మంది నగరవాసులకి ట్రాఫిక్ సమస్యల నుంచి రిలీఫ్ ఇస్తోంది మెట్రో రైల్. ఎన్నేళ్లుగానో వేచి చూస్తున్న రెండవ దశ పనులకు మోక్షం వచ్చి త్వరలోనే మొదలు కాబోతున్నాయి. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అసెంబ్లీలో బడ్జెట్ స్పీచ్ సందర్భంగా ఈ ప్రకటన చేశారు. మియాపూర్ వరకు ఉన్న కారిడార్ను పటాన్చెరు వరకు, ఎల్బీ నగర్ వరకు ఉన్న కారిడార్ను హయత్ నగర్ వరకు పొడిగిస్తున్నారు.
తెలంగాణ ప్రభుత్వం మెట్రో రైల్ మార్గాన్ని పొడిగించే పనులకు సంబంధించి కొత్త ప్రతిపాదనలను రూపొందించింది. తాజాగా ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క తన బడ్జెట్ ప్రసంగంలో ఈ విషయాన్ని తెలిపారు. రాయదుర్గం నుంచి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లోని యుఎస్ కాన్సులేట్ వరకు 8 కిలోమీటర్ల మార్గాన్ని ముందు ప్రతిపాదించారు. దీన్ని కోకాపేటలోని నియోపోలిస్ వరకు విస్తరించాలని సర్కార్ నిర్ణయించింది. దీంతో ఇక్కడ 3.3 కిలోమీటర్లకు పైగా పెరిగింది. ఈ కారణంగా అంచనాలు పెరిగాయి. మెట్రో డిపో కూడా ఇక్కడే ఏర్పాటు చేసేందుకు అనువైన భూముల కోసం అధికారులు కొద్ది రోజుల కిందట పరిశీలించారు. ఇక నాగోల్, ఎల్బీ నగర్, జుల్పల్లి మీదుగా శంషాబాద్ విమానాశ్రయం వరకు ముందుగా 29 కిలోమీటర్లుగా ఎయిర్పోర్ట్ మెట్రోని అంచనా వేశారు. ఇది కాస్త 4 కిలోమీటర్లకు పైగా పెరిగింది. ఇదే కారిడార్లో మైలార్దేవ్పల్లి నుంచి ఆరంఘర్ కొత్త హైకోర్టు వరకు 5 కిలోమీటర్లకు పైగా మెట్రో మార్గం కూడా రెండో దశలో ప్రతిపాదించారు. దీంతో మెట్రో రైళ్లు రెండో దశలో దూరం, అంచనా వ్యయాలు పెరిగాయి. 5 కారిడార్లలో 70 కిలోమీటర్ల దూరం గతంలో ప్రతిపాదించగా ఇప్పుడు అది 8.4 కిలోమీటర్లు పెరిగి 78.4 కిలోమీటర్లైంది. అంచనా వ్యయం పెరిగి 24,042 కోట్లకు చేరింది. నాగోల్, ఎల్బీనగర్, చాంద్రాయణగుట్టలను మెట్రో ఇంటర్చేంజ్ స్టేషన్లుగా అభివృద్ధి చేయనున్నట్లు బడ్జెట్ ప్రసంగంలో ఆర్థిక మంత్రి ప్రకటించారు.